1400 కోట్లు లంచం తీసుకున్న బ్యాంకు అధికారి ఉరిశిక్ష అమలు చేసిన కోర్టు. చైనాలో ఓ అవినీతి అధికారికి తాజాగా ఉరిశిక్ష విధించారు. భారీ మొత్తంలో లంచాలు తీసుకున్నాడనే ఆరోపణలు రావడంతో అతడిని అదుపులోకి తీసుకుని విచారణ జరపగా చేసిన నేరాన్ని ఆ అధికారి ఒప్పుకున్నాడు. అయితే ఏకంగా 1400 కోట్లు లంచం తీసుకోవడాన్ని తీవ్రంగా పరిగణించిన కోర్టు అతడికి మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. దీంతో ఆ బ్యాంకు మేనేజర్కు ఉరిశిక్ష అమలు చేసినట్లు చైనా అధికారులు వెల్లడించారు. లంచం, అవినీతి పట్ల ఉక్కుపాదం మోపుతున్న చైనా ప్రభుత్వం. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో అవినీతి లంచాలను తీవ్రంగా పరిగణిస్తున్న చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ కఠిన ఆదేశాలు జారీ చేస్తున్నారు. తమ పార్టీ అయినా ఇతర పార్టీ అనే తేడా లేకుండా భారీ అవినీతికి పాల్పడిన వారిని ఏకంగా ఉరిశిక్షలు విధిస్తూ మిగిలిన అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. జిన్పింగ్ ఆదేశాల దెబ్బకు చైనా అధికారులు లంచం, అవినీతి అంటేనే ఆమడ దూరం పారిపోతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా చైనాలోని ఓ ప్రభుత్వ బ్యాంకు మేనేజర్ ఏకంగా 156 మిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో 1400 కోట్లు లంచం తీసుకున్నట్లు తేలడంతో అతడికి ఉరిశిక్షను విధించారు.